కలర్ అయిపోయింది మామ.
అంతేనా?
మ్యాచింగ్ అయింది అమ్మది.
రెండు వేల ఇరవై నాలుగు మే ఐదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా నిర్వహించిన Neet పరీక్ష అవినీతిమయమైంది, అక్రమాలమయమైంది, పేపర్ లీకేజ్ అయ్యింది. దాదాపు ఒక్కొక్క విద్యార్థి నుంచి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేసి ఎన్టీఏ అధికారులు, లోకల్ బీజేపీ నాయకులు, మధ్య దళారులు కలిసి పేపర్ను లీక్ చేసినటువంటి స్థితి బయటపడతా ఉన్నది. అందుకని ఈ పరీక్షను వెంటనే రద్దు చేయాలని చెప్పి, కొత్తగా పరీక్ష నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాదు, ఎన్టీఏ మీద విశ్వాసం కోల్పోయారు విద్యార్థులు కానీ దేశ ప్రజలు. ఎన్టీఏను రద్దు చేయాలా? రెండు వేల పదమూడు కన్నా ముందు రాష్ట్రాల వారీగా ప్రవేశ పరీక్షలు నిర్వహించేవాళ్ళు. ఆ పాత పద్ధతినే ప్రవేశపెట్టి రాష్ట్రాల వారీగా మెడికల్ కాలేజీలో మెడికల్ సీట్లకు భర్తీ కోసం ప్రవేశ పరీక్ష నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు Neet పరీక్ష రాసి వాళ్ళ జీవితాలు ఇప్పుడు అగమ్య గోచరంగా మారినాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందిస్తలేదు, ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పి ఇంకా వెనకేసుకొచ్చినటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు స్పందించినా ఎన్డీఏ ప్రభుత్వం స్పందించడం లేదు. ఇది అవినీతిని ప్రోత్సహించడం తప్ప, ఎన్టీఏని వెనక వేసుకొని రావడం తప్ప ఇంకోటి కాదు. వెంటనే ఎన్టీఏ అధికారుల పైన చర్యలు తీసుకొని ఈ పరీక్షను రద్దు చేసి కొత్తగా రాష్ట్రాల వారీగా నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మళ్ళీ ఏమైనా?